ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ భాగంగానే ఫ్యామిలీ వీక్స్తో పాటు సెంటిమెంట్ పెళ్లి చూపులు అంటూ టాస్క్ కూడా ఇచ్చడం జరిగింది బిగ్ బాస్. ఇక్కడ అవినాష్ అయితే పంచ కట్టుకుని ఎవరెవరు ఏ ఏ క్యారెక్టర్లో అదరగొట్టేయాలని విషయం అయితే అందరికీ చెప్తూ ఉంటాడు. ఇంకా హెడ్ కాబట్టి ముందుగా రెడీ అవ్వాలి కాబట్టి అవినాష్ రెడీ అవుతూ కనిపిస్తూ ఉంటాడు. ఇక్కడ అవినాష్ అయితే తన భార్య అనుజ వస్తుంది, గట్టిగా రెడీ అవ్వాలి, తనకి ఇష్టమైన ఫుడ్ని కూడా తినిపించాలి నా చేత్తో అంటూ ఉంటాడు. ఇంకా సరే సరే అంటూ హౌస్మేట్స్ కూడా అందరూ కూడా అవినాష్ని ఆట పట్టిస్తూ ఉంటారు. అలాగే మరొక వైపు ఇక్కడ నిఖిల్ కూడా అద్దం ముందుకు వెళ్ళి టిప్ టాప్గా రెడీ అవుతూ కనిపిస్తున్నాడు. ఈరోజు మా ఫ్యామిలీ కూడా వస్తుంది అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా అదంతా చూసి గౌతమ్, పృథ్వీ కూడా వీళ్ళిద్దరూ కూడా మా ఫ్యామిలీ కూడా వస్తుంది అంటూ ఎంత మనసులో మనసులో నవ్వుకుంటూ ఉంటారు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ఒక పక్కన పెళ్లి చూపులు అనే టాస్క్ ఇవ్వడమే కాకుండా మరొక వైపు కంటెస్టెంట్స్ అందరూ ఎవరి ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు అనేసి చాలా సంతోషం పడుతూ ఉంటారు. మరి బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్క కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఒక్కొక్కరుగా అడుగు పెట్టబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.